రైతు సోదరులందరికీ నమస్కారం అండి. Welcome back to Harsha farming YouTube channel. మనం ఈరోజు ఈ వీడియో చేయడానికి గల ముఖ్య కారణం ఏంటంటే మనకు ఈ పత్తి విత్తనాలు గురించి అయితే తెలుసుకుందాం. సో మనకు చాలా రకాల కాటన్ సీడ్స్ గురించి అయితే నేను వీడియోలో అయితే చేస్తూనే ఉన్నాను. సో మనం ఈరోజు ఈ వీడియోలో అయితే మనకు nuziveedu కంపెనీ, కేవలం మనకు nuziveedu కంపెనీ అనేది ఎలాంటి పత్తి విత్తనాలను అందజేస్తుంది, మనకు ఏ వెరైటీస్ అనేది nuziveedu కంపెనీలో దాదాపుగా ఒక 10 రకాల విత్తనాలు ఉంటే మనకు బెస్ట్ రకంగా బెస్ట్ దిగుబడి వచ్చే రకాలను అయితే మీకు తెలియజేస్తాను. టాప్ 5 అండి. సో ఓన్లీ nuziveedu కంపెనీ మనకు అనేక రకాల కంపెనీలు అనేది మనకు అందించిన ఈ nuziveedu అనేది కూడా మనకు బెస్ట్ సీడ్స్ని అయితే అందజేస్తుంది. సో మనము పూర్తిగా అయితే ఈ కాటన్ సీడ్ గురించి అయితే వీడియోస్ అయితే మీకు అందజేస్తూనే ఉంటాను. ప్రతి ఒక్కరైతే వీడియోని మాత్రం ఈ వీడియోని స్కిప్ చేయకుండా అయితే పూర్తిగా అయితే చూడండి. వీడియోని చూస్తున్న వాళ్ళైతే ప్రతి ఒక్కరూ లైక్ చేసి మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటేనే నాకు కొంచెం సపోర్టింగ్గా అయితే ఉంటుంది. అలాగే కాటన్కి సంబంధించి ఇంకా కొన్ని వీడియోస్ అనేది మీకు తెలియజేస్తూనే ఉంటాను. వీడియోని చూస్తున్న వాళ్ళైతే తప్పకుండా అయితే లైక్ చేయండి అన్న. సో మీరు లైక్ చేయడం వల్లే నాకు సపోర్టింగ్ అయితే ఉంటుంది. సో మొదటిగా అయితే ఈ nuziveedu కంపెనీ అనేది చాలా కంపెనీ విత్తనాలను అయితే అందజేస్తుంది. అందులో వచ్చి మనకు మొదటిగా తెలుసుకున్నట్లయితే మనకు ఈ nuziveedu కంపెనీకి చెందిన నవనీత్ అండి. సో మనకి నవనీత్ అనేది దాదాపుగా అయితే తక్కువ కాలంలోనే మనకు పంట వచ్చే వాటిలో ఈ నవనీత్ అనేది కూడా బెస్ట్గా అయితే చెప్పుకోవచ్చు. సో మనకి ఈ నవనీత్ అనేది మీడియం షార్ట్ డ్యూరేషన్ కింద వస్తుంది, సారీ అండి, షార్ట్ డ్యూరేషన్ కింద వస్తుంది. సో ఈ నవనీత్ కాటన్ సీడ్ని ఎంచుకోవాలనుకుంటే మీరు రెండో పంట వేసుకోవడానికి అనుకూలంగా అయితే ఉంటుంది. అలాగే మనకు ఈ తక్కువ గులాబీ రంగు పురుగు కూడా ఉధృతి తక్కువగా ఉండే అవకాశం ఉంటుంది. దీంతో పాటు మనకు ముందుగా మనం నాటుకుంటే రెండో పంట వేసుకోవడానికి మొక్కజొన్న కానీ వేరుశనగ పంట కానీ వేసుకోవడానికి అనుకూలంగా ఉంటుంది. కాయ వచ్చి మనకు మీడియం సైజు ఉంటుంది. దాదాపుగా 120 రోజుల్లోనే మనకు పంట అయితే రావడానికి ఆస్కారం ఉంటుంది. ఈ రసం పీల్చు పురుగుల ఉధృతి కూడా కొంచెం తక్కువగా ఉండే అవకాశం ఉంటుంది. రసం పీల్చు పురుగుల ఉధృతి తట్టుకునే శక్తి దీనికైతే ఉంటుంది. సో తప్పకుండా అయితే నవనీత్ అనేది కూడా వేసుకోవచ్చు. ఈ nuziveedu నవనీత్ అనేది బెస్ట్గా చెప్పుకోవచ్చు. సో ఇది కాకపోతే మనకు నెక్స్ట్ ఏంటో తెలుసుకున్నట్లయితే రెండో కాటా నూజివీడులో రెండోది ఏంటంటే మనకు ఈ nuziveedu కంపెనీకి చెందిన super bunti అండి. సో మనకి super bunti అనేది చాలా బెస్ట్ సీడ్గా అయితే చెప్పుకోవచ్చు. సో లాస్ట్ ఇయర్ అయితే నేను దీన్ని వేశాను. దాదాపుగా ఇది 20 క్వింటాల పైనే వచ్చింది నాకైతే దిగుబడి. మాకైతే నీటి వసతి ఉంది కాబట్టి నేను లాస్ట్ ఇయర్ మే 20న అయితే నాటైతే పెట్టాను. సో దాదాపుగా ఈ super bunti వేసిన తర్వాత మళ్ళీ వేరుశనగ అయితే వేశాను. వేరుశనగ పంట అయితే స్వయంగా నేను వేసి చూశాను. సో 20 క్వింటాల పైగా వచ్చింది. ఎందుకంటే కొంచెం వర్షాల కారణంగా అయితే ఈ కొంచెం ఎక్కువగా గుంపుగా ఉండి కుళ్ళిపోవడం జరిగింది కాయలు, వర్షాలు ఎక్కువగా పడడం వల్ల. సో దాదాపుగా అయితే ఖచ్చితంగా మనం మెయింటెనెన్స్ బాగుంటే 20 క్వింటాలు అనేది super bunti అనేది అందిస్తుంది. super bunti 1122 BT2 అని ఉంటుంది. సో దీన్ని అయితే ఎంచుకోవచ్చు. నేను వేసి చూశాను, చాలా మంచి సీడ్గా చెప్పుకోవచ్చు దీన్ని అయితే. నాకు నేను వేసిన వాటిలో the best సీడ్గా అయితే ఈ సూపర్ బంటిని అయితే చెప్తాను. సో తప్పకుండా అయితే దీన్ని వేసుకోవచ్చు. ఇది మీడియం సైజులో కాయ ఉంటుంది. దాదాపుగా మధ్యస్థ రకంగా ఒక 160 రోజుల పంట కాలం అయితే ఉంటుంది. 160 రోజులు ఖచ్చితంగా ఉంటుంది. సో రసం పీల్చు పురుగుల ఉధృతి అనేది కొద్ది వరకు తట్టుకోగలదు. సో కొంచెం గులాబీ రంగు పురుగు ఉధృతి లాస్ట్ ఇయర్ నేను వేసినప్పుడు చూస్తే లాస్ట్ ఇయర్ గులాబీ రంగు పురుగు ఉధృతి అయితే లేదు అంతగా అయితే. సో తప్పకుండా అయితే ఈ వెరైటీని కూడా వేసుకోవచ్చు. 160 రోజుల వరకు ఉంటుంది దీని పంట కాలం వచ్చి. దీన్ని అయితే ఖచ్చితంగా వేసుకోండి వేసుకోవాలనుకున్న వాళ్ళు. సూపర్ బంటి బెస్ట్ సీడ్గా అయితే చెప్పుకోవచ్చు. సో ఇది కాకపోతే మనకు నెక్స్ట్ వచ్చి మనకు ఈ nuziveedu కంపెనీ కింద adhtya అండి. సో మనకి ఈ adhtya అనేది కూడా మనకు మీడియం కాయ సైజ్ అయితే ఉంటుంది. సో మీడియం కాకుండా కొంచెం లావు సైజులోనే ఉండే అవకాశం ఉంటుంది. సో ఈ adhtya అనేది కూడా బెస్ట్ సీడ్గా అయితే చెప్పుకోవచ్చు. ఈ nuziveedu adhtya అయినా కూడా మనకు దాదాపుగా లాంగ్ డ్యూరేషన్ కింద అయితే వచ్చే అవకాశం ఉంటుంది. సో తప్పకుండా అయితే ఈ adhtya సీడ్ అనేది కూడా nuziveedu కంపెనీ బెస్ట్గా చెప్పుకోవచ్చు. మొదటిది వచ్చి నవనీతు, అలాగే super bunti. super bunti అనేది నేను వేసి చూశాను, చాలా మంచి దిగుబడి అయితే వచ్చింది. ఈ adhtya అనేది కూడా చాలామంది రైతులు వేసి మంచి దిగుబడి అనేది తీసుకున్నారు. సో రైతులు చెప్పిన మాటల్లోనే మీకు తెలియజేస్తున్నాను. సో ఇది కాకపోతే మనకు ఈ adhtya అనేది కూడా కాకపోతే మనకు nuziveedu కంపెనీ కింద సిరి అని ఉంటుంది. సో మనకి ఈ సిరి అనేది కూడా మనకు లావు సైజు కాయలు అయితే ఉంటుంది. దాదాపుగా ఇది కూడా మనకు 160 రోజుల పంట కాలం అయితే ఉంటుంది. అలాగే రసం పీల్చు పురుగులు ఉధృతి అనేది తట్టుకుంటుంది. దాంతోపాటు మనకు గులాబీ రంగు పురుగు ఉధృతి కూడా తక్కువగా ఉంటుంది వీటికి వచ్చి. సో తప్పకుండా అయితే ప్రతి ఒక్కరు వేయాలనుకున్న వాళ్ళు ఈ nuziveedu కంపెనీలో ఈ వీటిని అయితే వేసుకుంటే చాలా బెస్ట్ సీడ్స్ అయితే ఉంటాయి. అదే మనకు nuziveedu కంపెనీకి చెందిన రాజా అని ఉంటుంది. సో అది కూడా మనకు ఒక రకంగా చెప్పుకోదగ్గ విత్తనమే, దాన్నైనా కూడా వేసుకోవచ్చు. ఈ మొదటిది వచ్చి మనకు నవనీత్ అనేది షార్ట్ డ్యూరేషన్ కింద అయితే మనకు వస్తుంది. తక్కువ కాలంలోనే మనకు ఎక్కువ దిగుబడి వచ్చి మంచి దిగుబడి, గులాబీ రంగు పురుగు ఉధృత కూడా తక్కువగా ఉంటుంది. నవనీత్ అనేది వేసుకోండి, తక్కువ కాలంలో వస్తుంది. రెండో పంట వేసుకోవడానికి అనుకూలంగా అయితే ఉంటుంది. తప్పకుండా అయితే దాన్ని వేసుకోండి. అది కాకపోతే ఈ super bunti అనేది కూడా మనకు మధ్యస్థ కాలంగా ఉంటుంది. ఎక్కువ రోజులు ఉండదు, తక్కువ రోజులు కాదు, మధ్యస్థంగా అయితే ఉంటుంది. ఈ super bunti అనేది కూడా బెస్ట్ సీడ్గా నేను స్వయాన చూసి చెప్తున్నాను. సో బెస్ట్ సీడ్గా అయితే చెప్పుకోవచ్చు. ఇది దాదాపుగా 20 క్వింటాల పైనే వచ్చింది నాకైతే. సో చాలా వరకు దాదాపుగా వర్షాలు లాస్ట్ ఇయర్ వర్షాల కారణంగా అయితే కొంచెం కాయ కుళ్ళిపోవడం జరిగింది. అదొక వర్షం కారణం వల్ల అయితే మనం దీన్ని సీడ్ని తప్పు పెట్టే అవసరం లేదు. సో మంచి సీడ్గా అయితే చెప్పుకోవచ్చు. super bunti అనేది కూడా నేను ఈసారి తీసుకోవాలనుకుంటున్నాను. సో వేసి నేను ఏది తీసుకున్నానో మీకు ఖచ్చితంగా అయితే తెలియజేస్తాను. ఈ super bunti అనేది కూడా మంచి సీడ్. ఇది కాకపోతే మనకు ఈ adhtya అనేది కూడా మనకు nuziveedu కంపెనీ adhtya కూడా బెస్ట్ సీడు. ఇది దీన్నైనా వాడుకోండి. లేకపోతే ఈ nuziveedu కంపెనీకి చెందిన సిరి అని దొరుకుతుంది, ఈ సిరి అయినా కూడా వేసుకోవచ్చు. అది కాకపోతే nuziveedu కంపెనీకి చెందిన రాజ్ అని దొరుకుతుంది. సో దాన్నైనా కూడా వేసుకోవచ్చు. బెస్ట్ రకాలు మనకు ఈ అన్ని రకాల నేలల్లో సూటబుల్ అయ్యే సీడ్స్ ఇవి. సో ప్రతి ఒక్కరైతే మీరు అనుకూలాన్ని బట్టి వేసుకోండి. మీకు రెండో పంట వేసుకోవాలనుకుంటే నవనీత్ ఖచ్చితంగా వేసుకోండి. మొక్కజొన్న కానీ వరి కానీ సారీ అండి, మొక్కజొన్న కానీ, ఉల్లి కానీ, మిరప కానీ, వేరుశనగ ఇలాంటి రెండో పంట వేసుకోవాలనుకున్న వాళ్ళు నవనీత్ అయితే ఖచ్చితంగా వేసుకోండి. తక్కువ కాలంలోనే పంట వచ్చే అవకాశం ఉంటుంది. సో ఇంకా వీటి గురించి ఏమైనా డౌట్స్ ఉంటే ఖచ్చితంగా అయితే కామెంట్ చేయండి, నేను తప్పకుండా అయితే మీకు రిప్లై ఇవ్వడం జరుగుతుంది. వీడియోని చూస్తున్న వాళ్ళైతే ప్రతి ఒక్కరూ లైక్ చేసి మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి అన్న. మీరు లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకుంటేనే నాకు కొంచెం సపోర్టింగ్ అయితే ఉంటుంది. సో తప్పకుండా అయితే లైక్ చేయండి. మీకు ఇంత పూర్తిగా వీడియోని చూస్తున్న వాళ్ళు ప్రతి ఒక్కరికి ఎక్కడికో ఒక చోట నా వీడియో అయితే నచ్చి ఉంటుందని ఆశిస్తున్నాను. సో తప్పకుండా అయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.